నమస్తే. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు గెలిచినా ఓడిపోయినా, అధికారంలో ఉన్నా లేకపోయినా, అవతల వ్యక్తులు ఎంత పెద్దవాళ్ళైనా సరే వాళ్ళకి ధీటుగా సమాధానం చెప్పే సత్తా టాలెంట్ కేసీఆర్ గారి దగ్గర ఉంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ కేసీఆర్ గారు ప్రతిపక్ష హోదాలో ఉన్నా సరే రాజకీయంగా ఆ పక్క కాంగ్రెస్ వాళ్ళని, ఈ పక్క బీజేపీ వాళ్ళని, ఇతర పార్టీలు మొత్తాన్ని కేసీఆర్ గారు ఇంట్లో కూర్చొని వాళ్ళందరూ సమాధానం చెబుతున్నాడు. సో ఏదైనా సందర్భంగా వస్తే బీఆర్ఎస్ పార్టీ నడి రోడ్డు మీదకి వచ్చి కో ఈ కాంగ్రెస్ పార్టీ గట్టిగా షాక్ ఇచ్చే విధంగా ధర్నాలు చేయడం కానీ, దీక్షలు చేయడం కానీ అన్నింటిలో కాంగ్రెస్ పార్టీకి ఒక షాక్ ఇస్తుంది. అయితే మనందరం చూసాం, ఈ సర్పంచ్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ ఒక షాక్ ఇచ్చింది. అయితే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలకి ప్రిపేర్ అవడానికి చాలా సమయం పట్టుద్ది. ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఒకవేళ జమిలీ ఎన్నికలు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ ముందస్తుగా ఈ బీఆర్ఎస్ మీద పోటీ చేసే సత్తా అయితే కాంగ్రెస్ పార్టీకి ప్రజెంట్ లేదు. ఇక్కడ కేసీఆర్ గారికి ప్రతిరోజు ప్రతి గంట ఉదయం లేచినప్పటి నుంచి పెద్ద తలనొప్పి ఒకటే ఒకటి వచ్చేసింది. కేసీఆర్ గారి హ్యాండ్ ఓవర్లో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. కేసీఆర్ గారు ఇప్పటికిప్పుడు ఒక పని చెప్పి ఆ పని చేసేయండి, ఆ కార్యక్రమం స్టార్ట్ చేయండి అంటే ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే కేసీఆర్ గారి మాటకి ఎదురు చెప్పరు. కానీ ఇప్పుడు కేసీఆర్ గారు సొంత ఇంట్లో సొంత కుడిభుజం, సొంత కూతురు ఈరోజు కేసీఆర్ గారికి తడి గుడ్డతో వెన్నుపోటు పొడిచింది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి కవిత గారు ఒక ప్లాన్ వేసింది. ఆ ప్లాన్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు పెట్టేది. సో ఆ పోస్టులను చూసి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఓహో కవిత గారు మాకు సపోర్ట్ చేస్తుంది, కవిత గారు మా పక్కన ఉంది, కవిత గారి ఆశీస్సులు మాకు ఉన్నప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని మేము చిత్తు చిత్తుగా ఓడిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొన్ని ఆశలు పెట్టుకోవడం జరిగింది. ఆశలు పెట్టుకున్నారు. కవిత గారి మీద నమ్మకంతో ప్రేమతోటి ఈ సర్పంచ్ ఎన్నికల్లో కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి చిత్తు చిత్తుగా కాంగ్రెస్ పార్టీ డిపాజిట్లు రాకుండా ఓడిపోవడం జరిగింది. అయితే కవిత గారిని కేసీఆర్ గారు రాజకీయంగా ఎందుకు ఎదుర్కోలేకపోతున్నాడు, అసలు కవిత గారికి గట్టి సమాధానం ఎందుకు చెప్పలేకపోతున్నాడంటే కేసీఆర్ గారు ఎప్పుడో నిర్ణయం తీసుకున్నాడు, కవితని పూర్తిగా దూరం పెట్టాలి, కవిత గారికి పార్టీలో బాధ్యతలు ఇవ్వకూడదని చెప్పి కేసీఆర్ గారు స్టార్టింగ్ నుంచి కూడా కవితకి చెక్కు పెట్టుకుంటూ వచ్చాడు. కానీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ పెద్దలు కవితకి సానుకూలంగా మద్దతు పలికాలన్నమాట. సార్ మన పార్టీలో ఉంది ఎప్పటి నుంచో, మన పార్టీని కాదని చెప్పి వేరే పార్టీలో పంపడం కరెక్ట్ కాదు కదా, సో మన పార్టీకి వ్యతిరేకంగా ఉన్నా సరే మన ఆ వ్యక్తిని కలుపుకొని పోవాలని చెప్పి చాలా సందర్భాల్లో కేసీఆర్ గారికి నచ్చ చెప్పుకుంటూ వచ్చారు కొంతమంది. అయితే కేసీఆర్ గారు ఎట్టి పరిస్థితుల్లో కవిత మన మనిషే, నా మాట కాదని చెప్పి ఎక్కడికి పోదు, ఏ పార్టీకి అనుకూలంగా మద్దతుగా మాట్లాడదని చెప్పి కేసీఆర్ గారు చాలాసార్లు గర్వంగా సంతోషంగా అందరూ చెప్పుకున్నాడంట. కానీ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఒప్పించాలని చెప్పి చాలాసార్లు ట్రై చేశాడు. ట్రై చేసినా సరే వాళ్ళ ఇంట్లో మటుకి కేసీఆర్ గారు ఫెయిల్ అయిపోయాడు. ఈరోజు కవిత గారు మదరు చాలా అంటే చాలా బాధపడుతుంది. ఈ సర్పంచ్ ఎన్నికలు విజయం సాధించినాక ఆ మొహంలో ఇప్పుడు కొంచెం చిరునవ్వు చూసాం. మొన్నటి వరకు కూడా కవిత గారు మా మాట వినట్లేదు, మా చేయి దాటిపోయింది, మాకు వ్యతిరేకంగా మాట్లాడుతుంది, మా పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు పెడుతుందని చెప్పి కవిత గారి మదర్ కూడా చాలా సందర్భాల్లో బాధపడింది. కొన్ని సందర్భాలు ఇంటికి రమ్మని పిలిచినా కూడా కవిత గారు నేను రాను, నేను దూరంగా ఉంటా, నా జాగృతి ఏందో నేనేందో, నా క్యాడర్ ఏందో నేనేందో చూపిస్తున్నట్టుగా కవిత గారు మాట్లాడడం జరిగింది. ఫైనల్గా మీరందరూ ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే, నేనైనా మీరైనా ఇంకోరైనా ఎవరైనా సరే, మనకు అన్నం పెట్టిన వాళ్ళు మర్చిపోకూడదు. మన రాజకీయంగా ఆర్థికంగా ఎవరైతే పైకి తీసుకొస్తారో వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. మన ప్రాణం ఉన్నంత వరకు మనల్ని పైకి తీసుకొచ్చిన వ్యక్తుల్ని మనం ఎప్పటికి కూడా మోసం చేయకూడదు. మనం కానీ మోసం చేస్తే మటుకి పూర్తిగా మనమే నష్టపోతాం. ఒక మాట చెప్పుకోవాలంటే కొన్ని సందర్భాల్లో మనం అటర్ ఫ్లాప్ కూడా అవుతాం. సొంత నిర్ణయాలు ఆవేశపడి తీసుకుని తండ్రి గారి మాట కాదనకుండా తల్లి తల్లి మాటకు వ్యతిరేకంగా మాట్లాడి ఏ కార్యక్రమం చేసినా సరే ప్రజలు మనల్ని స్వాగతించరు. సో ఈరోజు కవిత గారి పరిస్థితి కూడా అంతే ఘోరంగా ఉంది. ఏదో సాధించాలి, తండ్రి గారి మీద వ్యతిరేకంగా ఫైట్ చేయాలి, తెలంగాణ రాష్ట్రంలో నాకంటూ ఒక గుర్తింపు రావాలి, అసలు బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయాలి, కాంగ్రెస్ని ఖతం చేయాలి, జాగృతిని పైకి తీసుకురావాలి, ఈసారి అసెంబ్లీ ఎన్నికలు నేను పోటీ చేసి నేను సీఎం అవ్వాలని చెప్పి కవిత గారు కొన్ని కలలు కంటుంది. ఇలాంటి కలలు కానీ ఒక పర్సన్ మీ తెలంగాణ రాష్ట్రంలో పార్టీ పెట్టి ఈరోజు పూర్తిగా డిపాజిట్ లేకుండా ఆ పార్టీ ఆఫీస్ని కూడా తాళాలు వేసుకుని ఆంధ్ర రావడం జరిగింది. సో ఆ పర్సన్ పేరు నేను చెప్పను. ఆ వ్యక్తి మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా జగన్ గారు ఓడించడానికి చాలా కీలకంగా పనిచేసింది. రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీ కూడా అనుకూలంగా పనిచేసింది. సో చివరికి ఆ పర్సన్ ఏమైనా సాధించిందంటే ఏమి లేదు, సాధించింది. ఎప్పుడోసారి ఆంధ్రాలో అడుగు పెట్టిద్ది, ఆ తర్వాత తెలంగాణ వెళ్ళిపోద్ది. సో ఈరోజు కవిత గారి పరిస్థితి కూడా అంతే ఘోరంగా ఉంది. ఏదో చెయ్యాలి, తపన తపనగా ఉంటుంది. తండ్రి గారికి వ్యతిరేకంగా ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టాలి, ఒక యాభై మంది కార్యకర్తలు వస్తే అబ్బా ఈ జిల్లాలో నాకు ఎదురు లేదు, ఈ నియోజకవర్గంలో నాకు ఘనస్వాగతం పలుకుతున్నారు, మా నాన్నకి వ్యతిరేకంగా కార్యకర్తలు నాకు వస్తారని చెప్పి సంతోషపడతారు, సంబరాలు పడతారు. అది కేవలం ఈరోజు నీ వెనక కొంతమంది కార్యకర్తలు నాయకులు వేల మంది వస్తున్నారంటే దానికి పునాది వేసింది ఎవరు, నీకు ఆ గుర్తింపు తీసుకొచ్చింది ఎవరు, నీకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అంత పెద్ద పేరు వచ్చిందంటే దానికి ముఖ్య కారకుడు ఎవరు, అది కేసీఆర్ గారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కేసీఆర్ గారు అధికారంలో లేకపోయినా సరే ప్రతి ఒక్కరు కేసీఆర్ గారు అధికారంలో ఉంటే బాగుండేది, కేసీఆర్ గారు సీఎం అయితే బాగుండేది, కేసీఆర్ గారు అధికారంలో ఉంటే ఈరోజు మాకు ఇచ్చిన సంక్షేమ పథకాలు మొత్తం ఎప్పట్లాగా మాకు వచ్చేది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక హామీలన్నీ మరిచిందని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకిస్తూ మాట్లాడుతున్నారు. కానీ ఈ కవిత మటుకి పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న తప్పు, బీఆర్ఎస్ పార్టీ గతంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి మొత్తం నేను తవ్వి బయట పెడతానని చెప్పి మాట్లాడుతుంది.
ఎలా తవ్వుతావు, ఎలా బయట పెడతావు? నువ్వు గతంలో కేసీఆర్ గారు పది సంవత్సరాలు సీఎం ఉన్నప్పుడు నువ్వు కూడా పార్టీలో ఉన్నావుగా, పార్టీలో నువ్వు కుడిభుజంగా పనిచేసావు కదా, నీ పెత్తనం సాగింది కదా, కేసీఆర్ గారు నీకు మంచి పవర్ ఇచ్చాడు కదా, ఇచ్చినప్పుడు ఆ పవర్ నువ్వు ఎలా ఉపయోగించుకోవాలి? మంచిగా ఉపయోగించుకోవాలి, ప్రజల దగ్గర మంచి గుర్తింపు తెచ్చుకోవాలి. నువ్వేమైనా తెచ్చుకున్నావా? అది ఏం లేదు. ఏదేదో స్కాములు చేసావు. కొన్ని పదుల సంఖ్యలో యాపిల్ ఫోన్ని సుత్తి హ్యామర్ తీసుకుని మొత్తం మొక్కలు మొక్కలుగా చేసావని చెప్పి నీ మీద రకరకాలుగా ఆరోపణలు వచ్చింది. సో ఫైనల్గా కేసీఆర్ గారు ఒకే ఒక మాట అనుకున్నాడు, మనం ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే కేంద్రంలో ఏ పార్టీ అయినా సరే మనం మద్దతు పలకాలి, ఏ పార్టీకైనా మనం సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయాలన్నప్పుడు ఏం చేయాలి? మనం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నాం తెలంగాణలో. అలాంటప్పుడు కేంద్రంలో బీజేపీకి మద్దతు పలకాలి. మద్దతు పలకాలనుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీతో మనం పొత్తు పెట్టుకోవాలని చెప్పి అనేక సార్లు కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. సో అది కవిత గారికి నచ్చల. అది నచ్చకపోవడం వల్ల ఈరోజు కవిత గారు వాళ్ళ నాన్నకి వెన్నుపోటు పొడిచి దూరంగా వెళ్ళిపోయింది. ఏదేమైనా సరే కవిత గారు ఏదో సాధించాలి, నాన్నగారికి వ్యతిరేకంగా నేను ఫైట్ చేయాలి, ఈ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి కవిత గారు ఏమైనా కుట్రలు ప్లాన్లు కానీ చేస్తే మటుకి కవిత గారు నష్టపోయింది. మనందరం చూస్తే మన సర్పంచ్ ఎన్నికల ముందు కవిత గారికి మినిస్టర్ పదవి వచ్చేసింది, కాంగ్రెస్ పార్టీ ఛాంబర్లకు అడుగు పెడుతుంది, త్వరలో ప్రమాణ స్వీకారం చేయబోతుంది కవిత గారు అని చెప్పి రకరకాలుగా ఆరోపణలు వచ్చినాయి. సో ఆరోపణలు వచ్చినప్పుడు కవిత గారు తట్టుకోలేకపోయింది. చాలామంది అనుకున్నారు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోతుంది, మినిస్టర్ పదవి అయిపోద్దని చెప్పి అనుకున్నారు. కానీ ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ అంగ చెడ్డ పేరు వచ్చింది. వాళ్ళ నాన్నగారు పెట్టిన భిక్ష ప్రజలందరూ తెలుసు కాబట్టి వాళ్ళందరూ ఖండించి మాట్లాడతారని చెప్పి అవన్నీ తట్టుకోలేక మళ్ళీ కవిత గారు ఒక గేమ్ మార్చి మళ్ళీ సైలెంట్ అయింది. ఏదేమైనా సరే తల్లిదండ్రుల మాట వినకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటే మటుకి ఎవరైనా సరే జీవితంలో ఫెయిల్ అవుతారు, వాళ్ళు జీవితంలో ఎప్పటికి కూడా సక్సెస్ కాలేరు. తల్లిదండ్రులే మనకు దేవుళ్ళు లాంటి వాళ్ళు. దయచేసి ఎవరైనా సరే మీ తల్లిదండ్రుల మాట వినండి, లేదంటే అసలు రాజకీయాలు మానుకుని ఇంట్లో ఉండండి. అంతేగాని చెప్పి ఏదేదో సాధించాలని చెప్పి తల్లిదండ్రులకు వ్యతిరేకంగా ఫైట్ కానీ చేస్తే పూర్తిగా మీరు మోసపోతారు, నష్టపోతారు. తర్వాత మిమ్మల్ని ఎవరు కూడా కాపాడరు. Thank you.